ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు పెటాకులు అవడం సర్వసాధారణం అయిపోయింది. అదే ఆ, సినిమా పరిశ్రమ అంటే రంగుల ప్రపంచం, ఇంకా చెప్పుకోవాల్సిన పని లేదు. పన్నెండేళ్ళు కాపురం చేసి విడిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనం చూసుకుంటే కనుక మ్, సమంత నాగ చైతన్య రెండేళ్లకు విడిపోయారు. ఆ తర్వాత ధనుష్ పన్నెండేళ్ళు కాపురం చేసి విడిపోయాడు. ఈ- ఇటీవల కాలంలో జీవి ప్రకాష్ కూడా ఒక పదకొండేళ్ల వైవాహిక జీవితానికి అయితే స్వస్తి చెప్పాడు. ఇప్పుడు టాలీవుడ్ సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి మన తెలుగు సినీ సీరియల్ నటి కూడా ఒకరు విడిపోయారట. దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. సినీ పరిశ్రమలో విడాకులు తీసుకోవడం చాలా కామన్. కొన్నాళ్ళుగా చాలామంది స్టార్ సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటున్నామంటూ సోషల్ మీడియా వేదికగా చెప్తున్న సంగతి తెలిసిందే. అయితే విడాకు విడిపోవడానికి గల కారణాలు మాత్రం బయట పెట్టలేదు. దీంతో వీళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వారి విడాకులకు గల కారణాలపై చాలా ఆసక్తి అయితే చూపిస్తున్నారట. ఇటీవలే Kollywood music director G V Prakash తన భార్య సైంధవితో కూడా విడాకులు తీసుకున్నారు. దాదాపు పదకొండేళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలికారు. దీంతో వీరిద్దరి విడాకుల గురించి నెట్టింటా పెద్ద చర్చ జరిగింది. తమ జీవితం గురించి అనవసరమైన విషయాలు ప్రచారం చేస్తున్నారంటూ, ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితం గురించి ఇష్టానుసారంగా మాట్లాడకూడదని జీవి ప్రకాష్ అసహనం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా తెలుగు బుల్లితెర నటి కూడా తన భర్తతో విడిపోయినట్లు ప్రకటించింది. సీరియల్ నటి శిరీష కూడా తన భర్తతో భర్త నవీన్తో విడిపోయినట్లు వెల్లడించింది. ఈ మేరకు నోట్ షేర్ చేసింది. నా అభిమానులు, శ్రేయోభిలాషులకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాం. నేను, నవీన్ భార్యాభర్తలుగా విడిపోయాం. మా నియంత్రణలో లేని కొన్ని పరిస్థితుల కారణంగా మేము ఇద్దరం విడిపోవాల్సి వచ్చింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని అర్థం చేసుకుని మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాం. వీలైతే సపోర్ట్ చేయండి, కానీ మమ్మల్ని విమర్శించకండి. నాకు నవీన్పై ఇప్పటికీ గౌరవం ఉంది. నేను ఒక సెలబ్రిటీ అయినందున ఈ విషయం మీతో చెప్పడం అవసరమని అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను, అర్థం చేసుకుని అంటూ పోస్ట్ పెట్టింది. తెలంగాణలోని రాజల్ల ఆ, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి శిరీష తెలుగులో కొన్ని సీరియల్స్లో నటించింది. మొగల్ రేకులు సీరియల్ ద్వారా మొదలైనటువంటి ప్రయాణం ఆ తర్వాత స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, చెల్లెలు కాపురం, పున్నాగ వంటి సీరియల్స్లో నటించింది. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఫ్యామిలీ విషయాలను కూడా పంచుకుంటూ ఉందన్నమాట. సో ఇదనమాట దీనికి సంబంధించి ఆ, సినీ ఆ, మన సీరియల్ యాక్టర్స్ విడాకులు తీసుకోవడం అయితే జరిగింది శిరీష.